Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారి మీద అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. అసలు pawan kalyan గారి మీద కేసు పెట్టడం ఏంటి, ఆయన మీద కేసు పెట్టినంత తప్పు ఆయన ఏం చేశాడు, పైగా కేసు పెట్టిన వాళ్ళు ఎవరు అని పూర్తి వివరాల్లోకి వెళ్తే, తమిళనాడుకు చెందిన మదురైకి చెందిన ఒక న్యాయవాది అయితే మంచి నాదన్ అని చెప్పి ఒక మదురై తమిళనాడు వాసి అయితే pawan kalyan గారి మీద అయితే ఆ ఏరియాలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అసలు ఏంటి అని అంటే, మొన్న రీసెంట్ గా జరిగిన pawan kalyan గారి వారాహి డిక్లరేషన్ సభ ఏదైతే ఉందో అందులో pawan kalyan గారు అయితే ప్రతి ఒక్కరిని కూడా చిన్న లేదు పెద్ద లేదు, గల్లీ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు సనాతన ధర్మం గురించి ఎవరెవరైతే తప్పుగా మాట్లాడారో వాళ్ళందరికీ కూడా ఒక గట్టి క్లాస్ పీకడం అయితే జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు అయితే తమిళనాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద ఉన్న, తమిళనాడు ఉప ముఖ్యమంత్రి కింద ఉన్న udhayanidhi stalin అంటే ముఖ్యమంత్రి కొడుకే, అంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కొడుకు ఎవరైతే ఉన్నారో udhayanidhi stalin అయితే ఉప ముఖ్యమంత్రి గతంలో సనాతన ధర్మం గురించి, సనాతన ధర్మాన్ని పూర్తిగా అంతం చేయాలని కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అయితే ఎవరు కూడా అప్పుడు ఆయన్ని ఎవరు వ్యతిరేకతల. అయితే ఇప్పుడు pawan kalyan గారు ఏవైతే సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడిన ప్రతి ఒక్కరిని, ప్రకాష్ రాజ్ కానీ లేకపోతే ఇటు udhayanidhi stalin కానీ ఇంకా ఎవరెవరైతే కొంతమంది ఉన్నారో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ, రాహుల్ గాంధీని కానీ వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. అయితే ఈ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో, ఈ న్యాయవాది ఎవరైతే ఉన్నారో udhayanidhi stalin ఆయన మాట్లాడిన మాటల్ని pawan kalyan ఖండించడాన్ని ఆయన మీద అయితే ఈయన మత విద్వేషాలు రెచ్చగొడుతున్నట్టు, ఈయన మతాలు ప్రేరేపిస్తున్నట్టు, కుల మతాల మధ్య చిచ్చులు పెడుతున్నట్టు అయితే ఈయన మీద కేసు పెట్టడం అయితే జరిగింది. అందులో మెయిన్ గా చూసుకుంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే pawan kalyan గారు అసలు ఏ మతాన్ని అయినా కానీ తక్కువ చేసి మాట్లాడారా? హిందూ ధర్మాన్ని పెంచే విధంగా మాట్లాడారు తప్పితే ఎక్కడా కూడా ఇటు ముస్లిమ్స్ గురించి కానీ ఇటు క్రిస్టియానిటీ గురించి కానీ ఎక్కడా కూడా ఒక మాట తక్కువ చేసి మాట్లాడాల. కానీ ఇక్కడ సనాతన ధర్మాన్ని గురించి గతంలో ఎవరైతే తప్పుగా మాట్లాడారో, అంటే సెక్యులరిజం అంటే నాస్తికులు అని చెప్పుకునే పేరుతోనో, లేకపోతే కొంతమంది ఎథిస్టులు అని, లేకపోతే ఇంకోటి ఆర్థోడాక్స్ అని ఏవో చెప్తారు, లేకపోతే కమ్యూనిస్ట్ భావజాలని ఏవో కొన్ని చెప్పుకుంటారు కదా, వీళ్ళు ఎవరైతే ఉన్నారో సనాతన ధర్మాన్ని కొంచెం తప్పు పట్టేటట్టు మాట్లాడారు. గతంలో కూడా మనం చూసుకుంటే ఈ తమిళనాడు ఇప్పుడు డిప్యూటీ సీఎం కింద ఉన్న udhayanidhi stalin చాలా కీలక వ్యాఖ్యలు చేయడమే జరిగింది సనాతన ధర్మం గురించి. దానికి సపోర్ట్ కింద మన ఎవరైతే బాహుబలి సినిమాలో ఉన్న కట్టప్ప ఎవరైతే ఉన్నారో సత్యానంద సత్య గారు ఏదో పేరు ఉందండి, ఆయన కూడా దానికి ఆయనకి సపోర్ట్ చేస్తున్నట్టు, సనాతన ధర్మాన్ని పూర్తిగా అంతం చేయాలనేటట్టు ఈయన కూడా ఆయనకి సపోర్ట్ ఇవ్వడం అయితే జరిగింది. అంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే వీళ్ళకి నచ్చకపోతే నచ్చలేనట్టు ఉండకన్నా వాళ్ళ మీద అంటే సనాతన ధర్మం మీద, హిందూ దేవాలయాల మీద ఈయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. యాక్చువల్లీ చాలా మంది కూడా హిందూ ధర్మాన్ని తగ్గించేటట్టు, హిందూ దేవుళ్ళ మీద ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటే వాటిని తొక్కేసే విధంగా, వాటిని అడ్డుకునే విధంగా వాళ్ళ మీద దాడులు చేయడం అయితే జరిగింది. మొన్న కూడా క్లియర్ ఎగ్జాంపుల్ గా మనం మాట్లాడుకుందాం. మొన్న రీసెంట్ గా ఏదైతే అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ రోజు మీరు చూశారు, రాష్ట్ర వ్యాప్తంగా మామూలుగా ప్రతి రాష్ట్రంలో ఏదైతే ఇది ఉత్తరప్రదేశ్లో అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ జరిగితే రాష్ట్రంలో చాలా చోట ఇటు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ, మహారాష్ట్రలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, అటు గుజరాత్లో కానీ, ఇటు కర్ణాటకలో కానీ చాలా రాష్ట్రాల్లో అయితే మాత్రం మెయిన్గా ముస్లిమ్స్ యువత కానీ కొంతమంది మరి ముస్లిమ్స్ ఆ ముసుగులో ఉండి కొంతమంది మతోన్మాదులు ఎవరనేది మనకైతే అంత క్లియర్గా తెలీదు. అయితే వాళ్ళు కూడా ఇటు హిందూ దేవాలయం అది ఏదైతే అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంటే దేశవ్యాప్తంగా ప్రతి చోట కూడా సంబరాలు జరుపుకుంటున్నారు. ఏది అయోధ్య రామ మందిరం గురించి అది ఓపెనింగ్, దాని ప్రచారం కూడా అందరికీ తెలిసేటట్టు ఆ రోజు రాముల వారి కళ్యాణము సంథింగ్ ఏదో జరుగుద్ది కదా, ఆ చిన్న కార్యక్రమం లాంటిది ప్రతి చోట జరుపుకుంటుంటే వాళ్ళ మీద రాళ్ళ తీర్చి కొట్టారు. కావాలంటే మీకు మీడియా అంతా వెతకండి, కొన్ని వీడియోస్ అయితే దొరుకుతాయి. యాక్చువల్లీ ఆ రోజు రామ మందిరం రోజు దేశవ్యాప్తంగా చాలా చోట్ల అయితే అల్లర్లు జరిగినాయి. మరి అది నిజం కాదా? అంటే హిందూ దేవాలయాల్ని, సనాతన ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని అయితే కించపరుచున్నట్టు కదా. మీ మతం మీకు గొప్పది, వాళ్ళ మతం వాళ్ళ గొప్పది అనేటట్టు ఉండాలి, అంతే తప్పితే ఎవరిని కూడా ఇప్పుడు చాలా చోట్ల మనం వింటా ఉంటాం, హిందూ మతం, హిందూ ముస్లిం క్రిస్టియన్ బాయి బాయి అనుకోవాలంటారు. పేరులో మాత్రం ఉందో తప్పితే రియాలిటీలో మాత్రం లేదండి అది. యాక్చువల్లీ అలా ఎవరికో కొంతమందికి మాత్రం ఉండొచ్చేమో కానీ ఏంటంటే ఎవరికి వాళ్ళు వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పడం, ఎవరు నోటుకు వచ్చినట్టు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అయితే pawan kalyan గారు ఈ రోజు సనాతన ధర్మం గురించి ఎంత గట్టిగా మాట్లాడడం ప్రతి ఒక్కరికి కూడా దూల తీరిపోతుంది. ఓపెన్గా చెప్పుకోవాలనుకుంటే గల్లీ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చిన్న పెద్ద లేదు, అందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా తప్పుపట్టి మాట్లాడతారు. యాక్చువల్లీ రాహుల్ గాంధీ గారు కూడా అయోధ్య రామ మందిరానికి ఆయన పిలిపోతే ఆయన వెళ్ళలేదు. ఆయన అప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు ఆయనే కదా. రాష్ట్ర వ్యాప్తంగా హిందువుల ఓట్లు అయితే వాళ్ళు కావాలి, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఆయన హిందువుల ఓట్లు కావాలి, కానీ హిందూ దేవుళ్ళకి ఆయన నొక్కడు. మరి ఆ రోజు అయోధ్య రామ మందిరానికి యాక్చువల్లీ ప్రధానమంత్రి వెళ్ళాడు, ఆయన వెళ్తే ఈయన వెళ్ళకూడదని రూల్ ఉంది, ఈయనకి ఆహ్వానం వచ్చింది కదా, ఈయన వెళ్ళాలి కదా, వెళ్ళలేదు. అంటే అక్కడే తెలిసిపోతుంది సనాతన ధర్మం మీద వీళ్ళకుండే వివక్షత ఎలా చూపెడుతున్నారు. దాన్ని ఉద్దేశించి pawan kalyan గారు చేసిన వ్యాఖ్యలు అనేవి చాలా కరెక్ట్ అండి. అక్కడ ఓపెన్ గా మాట్లాడుకుంటే ఏ మతాన్ని తక్కువ చేసి మాట్లాడలేదు, పరమతాలు ఎలా ఉన్నాయో చూడండి అనేటట్టు వీళ్ళకి హితబోధ చేశారంటే, అంటే హిందువులందరికీ కూడా ఇటు ముస్లిమ్స్ అందరూ కూడా వాళ్ళ మతాచారాలు, వాళ్ళ మత సాంప్రదాయాలు కానీ వాళ్ళ విధి విధానాలు ఎలా ఉంటాయి చూడండి, వాటిని చూసి మీరు కూడా నేర్చుకోండి అని చెప్పారు. ఇటువైపు చూసుకుంటే క్రిస్టియానిటీలో కూడా అలాగే ఉందండి, వాళ్ళ మతాచారాలు మత సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో అవి ఫాలో చేయండి అని చెప్పే తప్పితే ఎక్కడ కూడా వాళ్ళని కించపరిచినట్టు వాళ్ళని తప్పుగా మాట్లాడినట్టు ఎక్కడ లేదు. దాన్ని ఉద్దేశించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ప్రతి చోట కూడా pawan kalyan గారిని అయితే కొంతమంది మతోన్మాదులు కానీ మెయిన్ గా సెక్యులరిస్టుల పేరుతో ఎవరైతే అల్లర్లు సృష్టించాలని మాట్లాడుతున్నారో వీళ్ళందరూ కూడా కేసులు పెట్టడాలు, ఎవరికాళ్ళు ట్విట్టర్ లో పోస్ట్ చేయడాలు ఇవన్నీ చేస్తున్నారు. కానీ 100కు 100% నా ఒపీనియన్ అయితే మాత్రం pawan kalyan గారు చెప్పింది చేసింది ప్రతి ఒక్కటి కూడా కరెక్ట్ అని నేనైతే చెప్తాను. ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే ఈ కేసులు పెట్టే వాళ్ళు ఉన్నారో pawan kalyan గారికి ఆపోజిట్ గా సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు, వీళ్ళందరూ కూడా 100కు 100% కూడా వీళ్ళందరూ కూడా తప్పే. మరి ఈ రోజు pawan kalyan గారి గురించి మాట్లాడినప్పుడు కేసు పెట్టినప్పుడు మరి ఆ రోజు udhayanidhi stalin సనాతన ధర్మాన్ని తుంగలో తొక్కాలి, ప్రత్యేకించి దాన్ని అంతం చేసేయాలని మాట్లాడినప్పుడు మరి ఆ రోజు తప్పు అనిపించలేదా? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఎవరికైనా ఒకటే న్యాయం పాటించాలి కదా. హిందూ దేశంలో హిందువుల గురించి మాట్లాడితే అందరూ నోరు మూసు కూర్చోవాలి. కానీ వేరే మతాల గురించి వేరే కులాల గురించి మాట్లాడేటప్పుడు మాత్రం అంటే క్యాజువల్ గా మాట్లాడినా కానీ అది మతోన్మాదం, మత రాజకీయాలు లేకపోతే కుల రాజకీయాలు అనేటట్టు ముద్రేస్తారు. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే వాళ్ళు చేస్తే ఒక రాజకీయం, వీళ్ళు చేస్తే తప్పు అనేటట్టు మాట్లాడుతున్నారు. కానీ 100కు 100% మాత్రం ఈరోజు ఆ pawan kalyan గారి మాట తీరు కానీ pawan kalyan గారు ఏదైతే సనాతన ధర్మం గురించి బోర్డు పెట్టాలన్నారో అది ఖచ్చితంగా 100కు 100% జరగాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్యాయంతో మాట్లాడే విధంగా ఉండాలి తప్పితే మేము ఎక్కువ మేము తక్కువ అనేటట్టు లేదు. ఈరోజు pawan kalyan గారు సనాతన ధర్మంలో మెయిన్ గా చెప్పింది అందరినీ సమన్యాయంతో చూడండి అన్నారు. ఈరోజు అంతే తప్పితే ఎక్కడ కూడా ఇటు రెండు మతాల్ని కూడా ఆయన ఆల్రెడీ ఆ మీటింగ్ లో కూడా ఒక ప్లెడ్జ్ లాంటి చేయించడం జరిగింది. నా మతాన్ని నేను గౌరవిస్తాను, పక్క మతాల్ని కూడా గౌరవిస్తాను అనేటట్టు అక్కడ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరి చేత ఒక ప్రతిజ్ఞ కూడా చేయడం అయితే జరిగింది. అది pawan kalyan గారికి ఉన్న నిబద్ధత. అంతే తప్పితే మీరందరూ కూడా ఏదో సెక్యులర్ ముసుగులో ఉండి ఆయన మీద కేసులు వేయడం అనేది కరెక్ట్ కాదు. ఇలాంటి విషయాలు ఏమైనా ఉంటే మాత్రం మీరు ఎన్ని చేసినా సరే pawan kalyan అనుకున్నది చేసి పెడతాడు. ఖచ్చితంగా మోదీ గారికి సనాతన ధర్మానికి ఒక వారసుడు ఎవరైనా ఉన్నారంటే సౌత్ ఇండియాలో అది pawan kalyan గారే అని మనం అయితే చెప్పుకోవచ్చు.